హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి ధనుర్మాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మీరు ఎంతగానో అడుగుతున్న నక్షి డిజైన్లో బిగ్ సైజ్ కమలం ఉర్లీసు, నెక్స్ట్ అదేవిధంగా మనకి లక్ష్మీ బాలాజీ విగ్రహాలు, అష్టలక్ష్మి కలసాలు, నక్షి దియాసు, నక్షత్ర హారతులు, గీపాట్సు, నెక్స్ట్ వచ్చేసరికి కల్పవృక్షం దియాలు, స్వామివారి పాదాలు, ప్లేట్స్, ధూప్ స్టాండ్స్ ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఎంతగానో అడుగుతున్న కమలం ఉర్లి అండి. చూడండి, మనకి బిగ్ సైజులో అయితే వచ్చేసింది. ఎంత చక్కటి ఫినిషింగ్ మనకి. చుట్టూరా చూడండి, ఈ విధంగా గణేష్లు వస్తారండి. వెరీ బ్యూటిఫుల్ అండి. అదేవిధంగా మనకి ఎలిఫెంట్స్, ఫ్లవర్, లీఫ్ డిజైన్ ఇవన్నీ కూడా వస్తాయి. చక్కటి ఫినిషింగ్ అండి. మనకి ఈ విధంగా ఎయిట్ వస్తారండి గణేష్లు, అష్ట గణేష్లు వస్తారు. వెరీ వెరీ బ్యూటిఫుల్ అండి. ఈ ఉర్లి అయితే వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది మనకి. చాలామంది అడుగున్నారు. చూడండి, న్యూ ప్యాటర్న్లో అయితే వచ్చేసాయండి ఇప్పుడు స్టాకు. మనకి ఇంచెస్ వచ్చేసరికి ట్వెల్వ్ ఇంచెస్ అండి. ట్వెల్వ్ ఇంచెస్ అయితే వస్తుంది. చూడండి, ట్వెల్వ్ ఇంచెస్ అండి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనం హాల్లో అది డెకరేషన్ పర్పస్ పెట్టుకోవడానికి అది కూడా చాలా బాగుంటుంది. మనకి కింది విధంగా లెగ్స్ వస్తాయండి. ఎంత చక్కగా ఉందో చూడండి. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా. ప్రైస్ వచ్చేసరికి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుందండి. ఇంత బిగ్ సైజ్ ఉర్లి ఎంత చక్కగా ఉందో చూడండి. చూడండి, ఇందులో ఇలాగ స్మాల్ సైజ్ స్టాండ్ ఏదైనా పెట్టుకుని చక్కగా మనం అష్టలక్ష్మి కలసాలు పెట్టుకోవచ్చండి డెకరేషన్ పర్పస్. నేను స్మాల్ సైజ్ అష్టలక్ష్మి కలసం పెట్టి చూపిస్తున్నానండి. మనకి వన్ లీటర్ కెపాసిటీ అండి ఈ అష్టలక్ష్మి కలసం. మనకి హైట్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ వస్తుంది. చూడండి ఎంత చక్కటి ఫినిషింగ్లో వచ్చిందో. Only two thousand eight hundred పడుతుందండి. చక్కటి ఫినిషింగ్లో వస్తుందండి. మనకి ఇందులోనే బిగ్ సైజ్ అష్టలక్ష్మి కలసం కూడా ఉంది. అది కూడా మనం సెట్ చేసుకోవచ్చండి. చూడండి, బిగ్ సైజ్ పెట్టాను. బిగ్ సైజ్ కూడా చాలా బాగుంది లుక్ వైజ్. ఇలా పెట్టుకున్నా కూడా మనకి స్పేస్ చాలా ఉందండి. ఇంకానే బిగ్ సైజ్ ఉర్లి అండి. బిగ్ సైజ్ అష్టలక్ష్మి కలసం త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. Two and half litres capacity water అయితే పడుతుందండి. చాలా చక్కగా ఉంది. ఇలా సెట్ కింద తీసుకోవచ్చు, లేదంటే సింగిల్గా తీసుకోవచ్చు అండి ఉర్లి. లేదంటే మీరు ఇలా స్మాల్ సైజ్ అష్టలక్ష్మి కలసం సెట్ చేసుకో తీసుకోవచ్చండి. ఏదైనా తీసుకోవచ్చు. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ధనుర్మాసం స్పెషల్ కలెక్షన్స్ అండి. చూడండి ఎంత చక్కటి ఫినిషింగ్లో వచ్చాయో మనకి. స్వామివారు అండ్ లక్ష్మీ అమ్మవారితో సహా మనకి చూడండి, విత్ మకర తోరణంతో సహా టెంపుల్లో ఉన్నట్టుగానే ఎంత చక్కటి ఫినిషింగ్ అండి. ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి నైన్టీన్ హండ్రెడ్ పడుతుందండి ఈ బాలాజీ మిడిల్ వన్.
హైట్ వచ్చేసరికి మనకి సిక్స్ ఇంచెస్ అండి. సిక్స్ పాయింట్ టూ ఇంచుమించుగా సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. మనకి చూడండి బ్యాక్ సైడ్ కూడా చూసుకుంటే చాలా సాలిడ్గా వస్తుందండి. లైట్ వెయిట్ కాదు, చాలా వెయిట్లో వస్తుంది. ఫినిషింగ్ వైజ్ అయితే చాలా చక్కగా ఉందండి. ప్రైస్ వచ్చేసరికి నైన్టీన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ ఇంకొక బాలాజీ చూడండి, మనకి తోమాలతో ఎంత చక్కగా ఉన్నారో. ఈ స్వామి వారు కూడా చాలా బాగున్నారు. ఓన్లీ బాలాజీ ఐడల్ అండి. ప్రైస్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. మనకి ఈ బాలాజీ హైట్ వచ్చేసరికి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తున్నారండి. సిక్స్ సెవెన్ ఇంచ్ వరకు వస్తున్నారు ఇంచుమించుగా మనం పైన ఈ తోమాలతో చూసుకుంటే. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజ్ అండి కొంచెం బాలాజీ చూడండి. ఈ స్వామివారు కూడా ఫినిషింగ్ వైజ్ చాలా చక్కగా ఉన్నారు. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి. ఈ బాలాజీ ప్రైస్ వచ్చేసరికి మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఈ స్వామివారు హైట్ వచ్చేసరికి మనకి సిక్స్ ఇంచెస్ వరకు వస్తున్నారు ఇంచుమించుగా. త్రీ కూడా చాలా బాగున్నాయండి. మీకు ఏది బాగుంటే అది తీసుకోవచ్చండి. అదేవిధంగా మనకి స్వామివారి పాదాలు చూడండి, ఇవి కూడా మనకి త్రీ డీ ఫినిషింగ్లో టూ ప్యాటర్న్స్లో వచ్చాయి. ఈ విధంగా శంకు చక్రం గోవిందనామం అండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ స్వామివారి పాదాలు మనకి బిగ్ సైజ్ అండి. ఇంచుమించుగా వన్ అండ్ హాఫ్ ఇంచెస్ పైనే వస్తున్నాయి. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి చూడండి. ఇందులో కొంచెం బిగ్ సైజు అండ్ ప్యాటర్న్ కూడా చేంజ్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ అండి. ఏ ప్యాటర్న్ కావాలంటే అవి తీసుకోవచ్చు. రెండు కూడా చాలా చక్కగా ఉన్నాయి. వచ్చేసరికి మనకి నక్షి డిజైన్లోనే diyas అండి. పికాక్ వస్తుంది పైన. ఇవి కూడా చాలా మంది అడుగుతున్నారు. చాలా డేస్ తర్వాత మన దగ్గరికి మళ్ళీ స్టాక్ అయితే వచ్చేసాయండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి ఇవి అయితేనే. మనకి ఈ దీపాలు హైట్ వచ్చేసరికి పై వరకు చూసుకుంటే టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తున్నాయండి. మనకి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ పైనే వస్తున్నాయి. వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి only two thousand nine hundred పడుతున్నాయండి ఇవి. సెట్ కాస్ట్ వచ్చేసరికి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చూడండి మనకి దీపం లుక్ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. మనకి ఈ విధంగా ఐదు ఒత్తులు వేసుకునేలాగా వస్తాయండి పంచముఖ దీపాలు. ఇవన్నీ కూడా క్లీనింగ్ కూడా ఈజీ అండి. ప్రతిదీ కూడా మనం రిమూవ్ చేసుకుని క్లీన్ చేసుకోవచ్చు. వెరీ వెరీ బ్యూటిఫుల్ అండి diyas అయితే. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పైన పికాక్ వచ్చేసరికి ఈ విధంగా ధూప్ స్టాండ్ వస్తుంది. ఎంత చక్కగా ఉందో చూడండి. మనకి ఇది three in one two in one కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం ఈ విధంగా ఇందులో ఆయిల్ వేసుకుని మిడిల్లో విక్ హోల్డర్ వేసుకుని దీపం కింద పెట్టుకోవచ్చండి. ఎంత చక్కగా ఉంటుందో దీపం కింద పెట్టుకున్నా. లేదంటే మనం బాలాజీ విగ్రహాలు కానీ ఏమైనా చిన్న చిన్న లక్ష్మీ అమ్మవారి విగ్రహాలు కానీ ఈ విధంగా చక్కగా పెట్టేసుకోవచ్చండి. లేదంటే మనం ధూపం వేసుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. Three in one purpose use అవుతుందండి ఈ ధూప్ స్టాండ్ అయితే. మనకు పికాక్ వచ్చి ఫైన్ ఫినిషింగ్లో హెవీ వెయిట్లో వస్తుంది. ప్రైస్ కూడా ఓన్లీ లెవెన్ హండ్రెడ్ పడుతుందండి. బిగ్ సైజ్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా సిక్స్ ఇంచ్ వరకు వస్తుంది. పికాక్ వరకు చూసుకుంటే ఈ వెడల్పు చూసుకుంటే మనకి త్రీ ఇంచెస్ పైన అయితే వస్తుందండి.
సరికి కల్పవృక్షం దియా అండి. ఎంత చక్కటి ఫినిషింగ్లో వచ్చిందో చూడండి. మనకి ఇదంతా కూడా ఒక ట్రీ మోడల్ వచ్చి మనకి ఈ విధంగా దీపం పెట్టుకునేలాగా వస్తుంది. ఇక్కడ ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. చక్కగా దీపం వెలిగించుకోవచ్చు, లేదంటే ఒక వన్ ఇంచు టూ ఇంచ్ విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చు. చాలా చక్కగా ఉంది. ప్రైస్ కూడా ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ అండి. హెవీ వెయిట్లో అయితే వస్తుంది. హైట్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ అండి. వెడల్పు వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ వరకు వస్తుంది. ఈ ప్లేట్స్ కూడా చాలా మంది అడిగారు చూడండి. ఇప్పుడు న్యూ ప్యాటర్న్లో డిజైన్ కూడా ఎంత చక్కగా వస్తుందో, చాలా స్ట్రాంగ్గా ప్రీమియం క్వాలిటీలో నక్షి డిజైన్ వర్క్లో వస్తాయండి ప్లేట్లు. ఈచ్ వన్ వచ్చేసరికి మనకి త్రీ సెవెంటీ రూపీస్ పడుతుంది. ఇంచెస్ చూసుకుంటే మనకి ఈ plate seven and half inches వస్తుందండి ఇంచుమించుగా. ఎంత చక్కగా ఉందో చూడండి. ఓన్లీ త్రీ సెవెంటీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ముక్కాలి స్టూల్లో వెరీ వెరీ బిగ్ సైజ్ అండి. ఇదంతా కూడా మనకి స్క్రూ సిస్టమ్తో వస్తుంది. హెవీ వెయిట్ వస్తుందండి. చూడండి లోపల ఈ విధంగా మనకి స్క్రూలు అయితే వస్తాయండి. ఇవన్నీ కూడా రిమూవ్ చేసుకుని ఇవి తీసేసుకోవచ్చు. చాలా వెయిట్లో వస్తుందండి. మనకి ఇంచెస్ చూసుకుంటే వెడల్పు వచ్చేసరికి ఇంచుమించుగా ఎయిట్ ఇంచెస్ అయితే ఉందండి. ఎయిట్ ఇంచెస్ వెడల్పులో అయితే వస్తుంది. హైట్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి సెవెంటీన్ ఫిఫ్టీ పడుతుందండి. హెవీ వెయిట్ వస్తుంది. మనం బిగ్ సైజు అష్టలక్ష్మి కలసం అలా ఏవైనా బిగ్ సైజు పెట్టుకోవడానికి, లేదంటే ఫ్లవర్ వైజ్లు పాట్స్ ఇవన్నీ పెట్టుకోవడానికి యూస్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత బిగ్ సైజ్ ఉందో ఈ స్టాండ్. చాలా మంది అడుగుతున్నారు ఇలా బిగ్ సైజ్ స్టాండ్లు అయితే ఇప్పుడైతే స్టాక్ వచ్చేసాయి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ అండి. ఈ స్టూల్స్ అయితే వచ్చేసాయండి. మనకి ఈ విధంగా హైట్కి స్టాండ్ వస్తుంది, పైన ఈ విధంగా వస్తుంది విగ్రహాలు పెట్టుకోవడానికి. అది కూడా చాలా మంది అడుగుతున్నారు ఇవి. ఇందులో మనకి ఎప్పుడూ లేని విధంగా ఫైవ్ సైజెస్ అయితే వచ్చేసాయి. బిగ్ సైజ్తో సహా వచ్చాయండి. మనకి ఇది స్టార్టింగ్ సైజ్ వచ్చేసరికి ఇంచుమించుగా ఫోర్ ఇంచ్ వరకు వస్తుందండి. త్రీ పాయింట్ నైన్ ఆ విధంగా వస్తుంది. హైట్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ స్ట్రాంగ్గా కూడా వచ్చాయండి. మనకి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి స్టార్టింగ్ సైజు. మనకి నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి ఇంచెస్ ఇంచుమించుగా ఫైవ్ ఇంచెస్ వరకు వస్తుందండి. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ పైన అయితే వస్తుందండి. హైట్ వచ్చేసరికి త్రీ ఇంచ్ వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ మనకి ఇందులోనే ఫైవ్ ఇంచెస్ పైన అయితే వస్తుందండి. త్రీ ఇంచెస్ హైట్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అండి. మనకి వెయిట్ పెరుగుతాయండి సైజ్ పెరిగే కొలది. Next five and half inches వస్తుంది. హైట్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది ఇంచుమించుగా. ప్రైస్ సిక్స్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ ఇంకా బిగ్ సైజ్ అండి. చూడండి, మనం విగ్రహాలన్నీ పెట్టేసుకోవాలంటే తీసుకోవచ్చు. మనకి సిక్స్ సిక్స్ ఇంచెస్ పైనే వస్తుందండి. ఇంచుమించుగా సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. హైటు ఫోర్ ఇంచెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ అండి. హెవీ వెయిట్ వచ్చింది. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చండి. చూడండి, ఫైవ్ సైజెస్ అండి ఇవి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ నక్షత్ర హారతి అండి. నక్షత్ర హారతలు కూడా చాలా మంది అడుగుతున్నారు. మనం ఇంట్లోనే కాదు లేదంటే టెంపుల్కి అది ఏదైనా గిఫ్ట్ కింద ఇవ్వడానికి అది కూడా అడుగుతున్నారండి. చూడండి మనకి ఇప్పుడైతే స్టాక్ వచ్చేసింది, ఎంత చక్కగా వస్తుందో మనకి. వెరీ బ్యూటిఫుల్ అండి. నక్షత్ర హారతి అయితే హెవీ వెయిట్లో అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ పడుతుందండి. మనకి హ్యాండిల్ కూడా చాలా స్ట్రాంగ్గా వస్తుందండి, లైట్ వెయిట్ అయితే కాదు, చాలా చక్కగా ఉంటుంది. నక్షత్ర హారతి అయితే ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి జాలీ ధూప్ స్టాండ్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు, ఇప్పుడు మళ్ళీ స్టాక్ వచ్చేసాయి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. జాలీ ధూప్ స్టాండ్ చూడండి, చక్కగా హ్యాండిల్తో ఈ విధంగా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. మనకి ధూపం వేసుకోవడానికి కూడా లోతు ఎక్కువ వస్తుందండి. మెయిన్గానే చాలా మంది అడుగున్నారు, ఇప్పుడైతే మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. హైట్ చూసుకుంటే పై వరకు ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి మనకి మెస్లు అండి. మెస్లు కూడా చాలా మంది అడుగుతున్నారు, ఇప్పుడు మళ్ళీ స్టాక్ వచ్చాయండి. ఇవి ఎప్పుడూ కూడా వస్తూ ఉంటాయి, చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి. ఈచ్ వన్ వచ్చేసరికి టూ థర్టీ రూపీస్ అండి. మనం ఏ దీపం పెట్టుకున్నా సరే కొండెక్కకుండా ఈ విధంగా చక్కగా మెస్ పెట్టేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పూజా రూమ్స్లో యూజ్ చేసుకోవడానికి స్మాల్ సైజు లోటాలండి, వెరీ స్మాల్ సైజు. చూడండి చక్కగా వాటర్ పెట్టుకోవడానికి బాగుంటాయి. మనం పానకం కానీ స్వామివారి దగ్గర అలా పెట్టుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి టూ ఇంచెస్ అయితే వస్తుంది. నెక్స్ట్ సైజ్ అండి మనకి ఒక బిందె మోడల్ వస్తుంది. చూడండి ఒక పాట్ మోడల్లో వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి వన్ సిక్స్టీ అండి. ఇందులో బిగ్ సైజ్ అండి, మనకి ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అలా పడుతుంది. టూ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రిటర్న్ గిఫ్ట్స్కి మీరు ఎంతగానో అడుగుతున్న పీచ్ why కుంకుమ బర్రెలు అండి. ఈచ్ వన్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్. మనకి మరసిష్టం వస్తుంది, మనం హ్యాండ్ బ్యాగ్లో కూడా క్యారీ చేయొచ్చు. ఈచ్ వన్ వచ్చేసరికి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి ఇవి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గీ పాట్ అండి. చూడండి పైన డిజైన్ కూడా చాలా బాగా వస్తుంది. మనకి బ్రాంజ్లో ఉన్నట్టుగానే ఉంటుందండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుంది, హెవీ క్వాలిటీలో అయితే వస్తుందండి. స్పూన్ కూడా చూడండి మనకి ఎంత స్ట్రాంగ్గా వచ్చిందో, మనకి బ్రాంజ్ లాగే వస్తుందండి. ప్యూర్ brass వచ్చిందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ అండి. మనకి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్లో గీ అయితే పడుతుందండి ఇందులోని. చాలామంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ చేసాము. ఇందులోనే ఇంకొక ప్యాటర్న్ కూడా వచ్చాయండి, ఇవి కూడా చూపిస్తాను చూడండి. మనకి ఈ విధంగా ఇవి గీకే కాదండి, మనం షుగర్ వేసుకోవడానికి, టీ పొడి, కాఫీ పొడి వేసుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో కూడా మనకి స్పూన్ వస్తుందండి. చూడండి ఇవి ఇంకా వెయిట్లో వచ్చాయండి, చాలా మందంగా వచ్చాయి, లైట్ వెయిట్ కాదు. మనకి పైన ప్లేట్ కూడా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ అండి ఇది. ఇందులో టూ సైజెస్ ఉన్నాయి. బిగ్ సైజ్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. మనకి ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ అండ్ ఒక ఫోర్ హండ్రెడ్ ఒక హాఫ్ కిలో ఎంఎల్ వరకు పడుతున్నాయండి. ఇవి రెండు కూడా చాలా చక్కగా ఉన్నాయి. హైట్ వచ్చేసరికి ఇవి Four inches four and half inches వరకు వస్తున్నాయండి.